శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రంలో 137, 138 ఈ రెండు శ్లోకాలు ముందుగా చదువుకొని వాటికి అర్థ వివరణ చెప్పుకుందాం. దేశకాల పరిచ్ఛిన్న సర్వగా sarvamohini సరస్వతీ శాస్త్రమయీ guhamba guhyarupini సర్వోపాధి వినిర్ముక్త సదా శివపతివ్రత సంప్రదాయేశ్వరి సాధ్వీ గురుమండల రూపిణి. దేశకాల పరిచ్ఛిన్న అనేటువంటిది 702వ నామం. 702వ నామం నుంచి 727వ నామం దాకా కూడా ఇది సరస్వతీ విద్య అని చెప్పి పేర్కొంటూ ఉన్నారు. ఇందులో మొదటి నామం దేశకాల పరిచ్ఛిన్న. దేశకాలాదుల చేత పరిచ్ఛిన్నము కానటువంటి రూపిణి. పరిచ్ఛిన్నం అంటే ఏంటి? విభాగం చేయబడటం. ఒక దేశము, ఒక ప్రాంతము, ఒక కాలము, ఈ మూడింటి చేత కూడా అనంతమైనటువంటి శక్తి స్వరూపిణి అయినటువంటి శ్రీమాతని విభజించి మనం చూడలేం. అంటే కాలానికంటే అసలు ముందు ఉన్నటువంటిది కదా శక్తి స్వరూపిణి శ్రీమాత. అందుకని కాలాన్ని సృష్టి చేసినటువంటిదే ఆ తల్లి కాబట్టి ఇంకా ఆమెని కాలం అనేటువంటిది విభజించలేదు. దేశకాల పరిస్థితులన్నీ కూడా తల్లి యొక్క ఆజ్ఞను మీరకుండా ఉంటాయి. అందుకని అటువంటప్పుడు ఒక ప్రదేశానికి ఒక కాలానికి పరిమితమైనటువంటి శక్తి మాత్రం కాదు శ్రీమాతది. అందుకని దేశకాల పరిచ్ఛిన్న అని చెప్పి కలిపి చదువుకోవాలి, లేకపోతే దేశకాల అపరిచ్ఛిన్న అని చెప్పైనా ఇక్కడ చదవాలన్నమాట. దేశకాలాదుల చేత విభాగం చేయబడలేనటువంటి మహాశక్తి స్వరూపిణి, అనంతమైనటువంటి కాలస్వరూపిణి అయినటువంటి శ్రీమాత యొక్క తత్వాన్ని గురించి ఇక్కడ చెప్తూ ఉన్నారు. అలాగే కాలము అంటే ఒక్కొక్క ప్రాణికి సృష్టిలో చాలా ప్రాణులు ఉన్నాయి కదా, కొంత కొంత ఆయుర్దాయం అంటూ నిర్దేశించాడు బ్రహ్మదేవుడు. మనిషికి ఒక 100 సంవత్సరాలు ఆయు ప్రమాణం ఇచ్చారు. దేవతల ఆయు ప్రమాణం మనకంటే చాలా పెద్దది. వాళ్ళ కాలమానం కూడా అంటే కాలాన్ని కొలత వేయటం కూడా తేడా ఉంటుంది. మనకి ఒక సంవత్సర కాలం 365 రోజులైతే దేవత కాలానికి దేవమానానికి అది ఒక్క రోజుతో సమానం అవుతుంది. ఈ విధంగా దేవతల ఆయుర్దాయము చాలా ఎక్కువగా ఉంటుంది. మనకంటే అల్ప ప్రాణులు చాలా ఉన్నాయి. చిన్న చిన్న పురుగులు, కీటకాలు, చీమలు, దోమలు ఇటువంటివి చాలా అల్పమైనటువంటి ఆయుర్దాయం కలిగినటువంటి, మనిషి కంటే కూడా చాలా అధికమైనటువంటి ఆయుర్దాయం కలిగినటువంటి జంతువులను కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇవన్నీ కూడా ఎంత బలవత్తరమైనటువంటి జంతువులైనా సరే, ఎంత బలవత్తరమైనటువంటి ప్రాణులైనా సరే ఒక కాలంలో పుడతాయి, ఒక కాలంలో పెరుగుతాయి, ఒక కాలంలో మరణిస్తాయి.
వీటిని అనుసరించే మన జన్మంతా కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి వీటన్నిటి చేత కూడా విభాగం చేయబడలేనటువంటి తల్లి, దేశకాల పరిచ్ఛిన్న సర్వగా sarvamohini. ఎలా సంచరిస్తూ ఉంటుంది? పంచభూతాల రూపంలో ఉన్నది. బయట ఉండేటువంటి పంచభూతాల తత్వమే మన శరీరంలో కూడా, అన్ని ప్రాణుల శరీరంలో కూడా ఆయా నిష్పత్తుల ప్రకారం ఉన్నది. అందుకని ఎక్కడికైనా కూడా సంచరించగలిగినటువంటి శక్తి స్వరూపిణి. ఇదిగాక అన్ని ప్రాణులని కూడా ఎంత మోహింప చేస్తూ ఉన్నది అంటే, తన యొక్క ఉనికిని అంత తేలిగ్గా కూడా ఎవరు కనుక్కోలేరు. పరబ్రహ్మ తత్వాన్ని అంత తేలిగ్గా కనుక్కోగలిగినటువంటి వాళ్ళు ఎవరు కూడా లేరు. చాలా కష్టసాధ్యమైనటువంటి విషయం అది. ఉద్దాలకుని యొక్క కుమారుడు swathaketu. ఈ విషయం మనం బాగా గ్రహించాలి. ఆ swathaketu వచ్చి, తండ్రి నాకు పరబ్రహ్మ తత్వాన్ని గురించి వివరించు, ఆ విద్యను నాకు ఉపదేశించు అని చెప్పి నేను అడుగుతాడు. అప్పుడు తండ్రి మహాజ్ఞాన సంపన్నుడు కాబట్టి ఆయన ఏమన్నాడంటే కొడుకుతో, ఓ చిన్న మర్రిపండు తీసుకురమ్మని చెప్పి నేను అన్నాడు. తెచ్చాడు. దాన్ని పగలగొట్టమంటే పగలగొట్టాడు. అందులో ఏమున్నాయి? చిన్న చిన్న గింజలు ఉన్నాయి. ఆ గింజను కూడా పగలగొట్టు అని చెప్పి తండ్రి అన్నాడు శ్వేతకేతుతో. ఏమున్నది అందులో? అందులో ఏమీ లేదు కదా అన్నాడు. ఏమీ లేదు అంటే నీ కంటికి కనపడలేదు. కానీ ఇంత పెద్ద మహామర్రి వృక్షము ఇన్ని ఆకులతో ఇన్ని కొమ్మలతో విశాలంగా విస్తరించగలిగినటువంటి బలమైన బోధతో ఉండేటువంటి మర్రి వృక్షానికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా నీ భౌతికమైనటువంటి కంటికి కనపడవు. కాబట్టి బ్రహ్మజ్ఞానం అంటే అటువంటిది. ఇంకా వివరించమని చెప్పి అన్నాడు. ఇంకొక విషయం కూడా తండ్రి విశదీకరిస్తున్నాడు కుమారుడికి. అంటే ఈ రహస్యాలన్నీ కూడా మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే మనకు కూడా తెలియాలి కాబట్టి. పరబ్రహ్మతత్వము అంటే ఏమిటో, కంటికి కనిపించనటువంటిది. కొంచెం ఉప్పు తీసుకురా నాన్న అన్నాడు. ఉప్పు తీసుకుని వచ్చాడు. ఉప్పుని ఏం చేయమంటావంటే ఒక గ్లాసు నీళ్లు తెచ్చి ఆ నీళ్ళలో కలిపేసాయి అన్నాడు. అది పక్కన పెట్టు, రేపు రా అని చెప్పి నేను అన్నాడు. నిన్న నీకు చెప్పాను కదా ఉప్పు తీసుకురమ్మని, ఆ ఉప్పుని తీసుకురా, నీళ్ళలో కలిపిన ఉప్పుని అన్నాడు. అది నీళ్ళలో కరిగిపోయింది కదా, నేను ఎట్లా తాగలను తండ్రి అని చెప్పి నేను అన్నాడు. అయితే ఆ నీళ్లు రుచి చూడు అన్నాడు. ఎలా ఉంటాయి ఉప్పు కలిసి నీళ్లు? ఉప్పగానే ఉంటాయి. అదే విషయాన్ని చెప్పాడనమాట swathaketu. ఇదే విధంగా నీళ్లల్లో కలిసిపోయినటువంటి ఉప్పు ఏ విధంగా నీకు కనపడదో, బ్రహ్మాండంగా విస్తరించినటువంటి మర్రి వృక్షము దాని యొక్క తత్వం అంతా కూడా ఒక చిన్న గింజలో ఏ విధంగా నిక్షిప్తమై ఉంటుందో, అనంతమైనటువంటి విశ్వంలో కూడా భగవంతుడు పరబ్రహ్మ పరమాత్మ అదే విధంగా వ్యాపించి ఉంటాడు అని చెప్పి తెలుసుకో అని ఒక ప్రాక్టికల్గా చేసి చూపించాడనమాట తండ్రి. కాబట్టి సర్వగా sarvamohini ఈ నామాల గనక మనం అన్వయం చేసుకోవచ్చు వీటన్నింటినీ కూడా. ఆ తల్లి సృష్టి ముందు ఉన్నది, సృష్టిలోనూ ఉన్నది, సృష్టి అంతంలోనూ ఉన్నది, ఎక్కడ పడితే అక్కడ సంచరించగలిగినటువంటి తత్వము ఉన్నది, విస్తరించగలిగినటువంటి విమర్శనాత్మకమైనటువంటి శక్తి కలిగినటువంటిది, ప్రకాశ స్వరూపిణి అయినటువంటిది, అందరినీ కూడా మోహంలో ముంచి వేయగలిగినటువంటి తల్లి కూడా అంతే. అంటే అవాస్తవమైనటువంటి శాశ్వతం కానటువంటి విషయాలని శాశ్వతము అని చెప్పి భ్రమింప చేసేటువంటి తత్వమే మోహత్వము, మోహము అనేటువంటిది. అదే మోహంలో కదా మనమందరం కూడా బ్రతుకుతూ ఉన్నది. అన్నీ తెలుసు, ఈ దేహం ఉండదని తెలుసు, ఇది మార్పులకు లోనవుతుంటుంది అని చెప్పి తెలుసు, కానీ దేన్ని విడిచిపెట్టగలుగుతున్నాము? దేని మీద కూడా మన మోహాన్ని విడిచిపెట్టలేకపోతూ ఉన్నాం. ఆ బంధం అంత గట్టిగా ఉంటుందన్నమాట. అందుకని దేశకాలా పరిచ్ఛిన్న సర్వగా sarvamohini. తర్వాతి నామాలన్నీ కూడా సరస్వతీ దేవుని గురించి చెప్పేటువంటి నామాలు. సరస్వతి శాస్త్రమయి, guhamba guhyarupini. సరస్వతి స్వరూపం అంటే మనందరికీ తెలుసు, జ్ఞానప్రదాయిని, విద్యాప్రదాయిని. ఆ తల్లి రూపం ఎలా ఉంటుందో కూడా మనందరికీ తెలుసు. చాలా చిత్రపటాల్లో చూస్తూ ఉంటాము. సరస్వతీదేవికి సంబంధించినటువంటి ప్రార్థనలన్నీ కూడా చిన్నపిల్లలంతా కూడా చేస్తూ ఉంటారు. మరి ఈనాడు చేస్తున్నారో లేదో నాకైతే తెలియదు. యా కుందేందు తుషారహార ధవళ యా శుభ్రవస్త్రాన్విత యా వీణావరదండమండితకరా యా శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిః దేవై సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ. ఈ శ్లోకంలో అంతా కూడా సరస్వతీదేవి యొక్క స్వరూపం చక్కగా వర్ణించబడి ఉన్నది. ఎలా ఉన్నది ఆమె? చాలా తెల్లగా ఉన్నది. ఆ చేతిలో వీణను ధరించి ఉన్నది, ఒక చేతిలో అక్షమాల ఉన్నది, ఒక చేతిలో ఏమో పుస్తకం ఉన్నది. ఇవన్నీ దేనికి దేనికి సంకేతాలు అంటే, పుస్తకమేమో జ్ఞానానికి సంకేతము, అక్షమాల ఏమో వర్ణ సమామ్నాయము, అకారం నుంచి క్షకారం దాకా ఉండేటువంటి విద్యలన్నీ కూడా, శాస్త్ర రహస్యాలన్నీ కూడా నిక్షిప్తమై ఉండేటువంటి విద్యలన్నీ కూడా అక్షమాల స్వరూపంలో తల్లి చేతిలోనే ఉన్నాయన్నమాట. అలాగే ఆమె కట్టుకున్నటువంటి ధవళ వస్త్రం తుషారహార ధవళ యాశుభ్ర వస్త్రాన్విత, తెల్లగా మంచులాగా స్వచ్ఛంగా ఉండేటువంటి ఆ ధవళ వస్త్రము, ధవళ పద్మము అనేటువంటిది ఆ స్వచ్ఛతకి ప్రతీక, జ్ఞానానికి సంకేతం కదా ధవళ వర్ణం. కాబట్టి అటువంటి ఆ జ్ఞాన స్వరూపిణి అయినటువంటి తల్లిని నిత్యము కూడా మనం ప్రార్థన చేస్తూ ఉండాలి. రెండు మాటలు మాట్లాడాలి అన్నా, ఏదైనా తెలియని విషయం తెలుసుకోవాలి అని చెప్పి నేను అన్నా కూడా ముందుగా సరస్వతీదేవికి నమస్కరించి మాత్రమే విద్యాభ్యాసం అనేటువంటిది మొదలు పెడుతూ ఉన్నాం ఈనాటికి కూడా. ఇది ఒక సంప్రదాయంగా మనకి వస్తూనే ఉన్నది. అలాగే పోతన గారు కూడా భాగవతంలో సరస్వతీదేవి ప్రార్థన చేస్తూ శారద నీరదెందు ఘనసార పటీర మరాళ మల్లికాహార తుషార ఫేన రజతాచల కాశ ఫణీశ కుంద మందార సుధాపయోధి సితతామరసామరవాహిని శుభాకారతనొప్పు నిన్ను మదిగానగ ఎన్నడు గల్గు భారతి, నిన్ను మదిగానగ ఎన్నడు గల్గు భారతి. అన్నీ కూడా తెల్లటి కాంతితో మెరిసిపోతూ ఉండేటువంటి వస్తువులతోనే అక్కడ పోతన గారు ఆ పోలికని చెప్పారన్నమాట. అంత ధవళ స్వరూపిణి శ్రీమాత సరస్వతీదేవి రూపంలో ఇక్కడ అందరి చేత కూడా జ్ఞానప్రదాయినిగా, విద్యాప్రదాయినిగా, జ్ఞానసిద్ధిని అనుగ్రహించేటువంటి మాతగా ఇక్కడ మనం భావించాలి. సరస్వతి శాస్త్రమయి, సర్వశాస్త్రాలు కూడా ఆమె రూపమే అయి ఉన్నాయి. అటువంటి తల్లి ప్రకటమవుతుందా అంత తేలిగ్గా? ఈనాడు భౌతికంగా మనం నేర్చుకునేటువంటి విద్యలే మనం నేర్చుకునేదాకా కూడా మనకు తెలియవు కదా. ఇప్పుడు ఒక ఇంగ్లీష్ చదవాలన్నా మ్యాథమెటిక్స్ చదవాలన్నా కూడా ఎవడు పుట్టుకతోనే ఎవడు పండితుడు కాడు. ఏ శాస్త్ర రహస్యం తెలుసుకోవాలి అని చెప్పినన్నా వాడి కొంత అభ్యాసం అనేటువంటిది అవసరం. విద్యాభ్యాసం అనేటువంటిది, గురువుగారుల శిక్షణ ఒకటి అవసరము, స్కూల్కి వెళ్ళటము, నేర్చుకోవటం, ఇవన్నీ కూడా అవసరమే కదా. కాబట్టి మనకి తెలియనంత కాలము కూడా ప్రతి విద్య కూడా రహస్యంగానే ఉంటుంది. పరబ్రహ్మతత్వాన్ని తెలిపేటువంటి విద్యలు ఇంకా కష్టపడాలి. వ్యావహారిక జ్ఞానానికి తెలియబడనటువంటి విద్య గుహ్య విద్య అవుతుంది. అందుకనే ఎన్ని శాస్త్రాలు చెప్పినా, ఎన్ని స్తోత్రాలు మనం చదివినప్పటికీ కూడా చిట్ట చివరిలో ఇది గుహ్యతమం శాస్త్రం అని చెప్పి నేను అంటారు. చాలా రహస్యమైనటువంటిది, అందరికీ ప్రకటము కాదు. దాని మీద ఎంతో ఆసక్తి ఉండి, శ్రద్ధాసక్తులు ఉండి నేర్చుకోవాలి, తెలుసుకోవాలి, పరబ్రహ్మతత్వం ఏమిటో తెలుసుకోవాలి అనేటువంటి ఒక జిజ్ఞాస పదే పదే మనసులో కలుగుతూ ఉంటే మాత్రమే, అటువంటి వాడు మాత్రమే ఈ ఆధ్యాత్మిక చింతన వైపు వాడి దృష్టిని కొంచెం కాకపోతే కొంచెమైనా మరలుస్తాడు. కాబట్టి guhamba guhyarupini. గుహుడు అంటే ఇంకొకటి విశేషం ఏమిటంటే కుమారస్వామి కూడా గుహుడు అని చెప్పి పేరు. అటువంటి శ్రీమాత guhyarupini, చాలా గుహ్యంగా ఉంటుంది, రహస్యంగా ఉంటుంది. ఇటువంటి విద్యలన్నీ కూడా రహస్యంగానే ఉంటాయి కానీ ప్రతి వాడికి అందుబాటులో కూడా ఉండవు. అందుబాటులో ఉన్నా కూడా దుర్వినియోగం చేసేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. అందుకనే కృష్ణ పరమాత్మ కూడా భగవద్గీతలో ఈ నా మీద భక్తి లేనటువంటి వాడికి, నన్ను గురించి ఆలోచన లేనటువంటి వాడికి ఈ విద్య చెప్పకూడదు అని ఒక శాసనం కూడా పెట్టాడు ఆయన.
ఇది కాక మన హృదయ గుహలో కూడా ఉండేటువంటి తల్లి. అంతర్ముఖ సాధన చేసేటువంటి వాళ్ళకి ఆ తత్వం తెలుస్తుందన్నమాట. లేకపోయినట్లయితే ఈ శాస్త్రాల ద్వారా, ఈ పురాణాల ద్వారా, ఇతిహాసాల ద్వారా, ఉత్తమోత్తమైనటువంటి గ్రంథ సముదాయం ద్వారా కొంత కాకపోతే కొంతన్నా ఇటువంటి విద్యను మనం గ్రహించగలుగుతాం. ఇటువంటి శ్రీమాత సర్వోపాధి వినిర్ముక్త సదాశివ పతివ్రత. ఆమెకు ఏ ఉపాధులు లేవు. ఉపాధి అంటే ఏంటి? ఒక ఆధారం, ఒక శరీరం. మనం ఉన్నాము, మన ఉనికి తెలియాలి అంటే ఒక శరీరం ఉంటేనే కదా. ఫలానా పేరు, ఫలానా వ్యక్తి, ఫలానా ఊళ్ళో ఉంటాడు అని చెప్పి ఒక అడ్రస్ ఉండాలి. అడ్రస్ లేకపోతే మన చిరునామా ఏమిటో ఎవడికి తెలియదు. ఏ పోస్టల్ అడ్రస్ కూడా ఉండాలన్నమాట. కాబట్టి ఈ తల్లికి మాత్రం, శ్రీమాతకి మాత్రం ఎటువంటి ఉపాధులు లేవు. అన్ని ఉపాధులను వెలిగించేటువంటి తల్లి, అన్ని ఉపాధుల్లోనూ ప్రకాశమానంగా ఉండేటువంటి తల్లి, ఏ ఉపాధికి తగినటువంటి జ్ఞానాన్ని ఆ ఉపాధికి ఇచ్చేటువంటి తల్లి, ఆమెకు మాత్రం ఏ ఉపాధులు లేవు. కాబట్టి అన్నీ తానై ఉండి కూడా తాను కానటువంటి తల్లి. ఇది బాగా అర్థం చేసుకోవాలి. సర్వోపాధి వినిర్ముక్త సదాశివ పతివ్రత. ఆమె ఎప్పుడు కూడా సదాశివుణ్ణి, ఆయన సదాశివుడు, ఎప్పుడు కూడా మంగళస్వరూపుడు, ఈ తల్లి కూడా మంగళస్వరూపిణి. అందుకని ఈ ఇద్దరి తత్వం కూడా ఒక విధంగానే ఉంటుంది. అందుకని సదాశివుడి పట్ల ఈమె పతివ్రతగా ఉంటుంది, చరిస్తూ ఉంటుంది. తర్వాతి నామాలు సంప్రదాయేశ్వరి సాధ్వి. తల్లి సంప్రదాయ స్వరూపంలో ఉంటుంది. అంటే ఈ సంప్రదాయం నిత్య వ్యవహారంలో వచ్చేటువంటి సంప్రదాయాలు సరే, మన జీవితంలో వచ్చేటువంటి సంప్రదాయాలు కొన్ని, అది వంశానుగతంగా వచ్చేటువంటి సంప్రదాయాలు కొన్ని ఉంటాయి. ఇక్కడ విద్యా సంప్రదాయం కూడా ఉంటుంది. గురు పరంపర అనేటువంటిది మనం తెలుసుకోవాలి. అటువంటి సంప్రదాయానికి మూలమైనటువంటి తల్లి గురుమండల రూపిణి. మండలము అంటే ఏంటి ఇక్కడ? సమూహము. గురుమండల స్వరూపిణిగా ఉండేటువంటి తల్లి. ఈ విధంగా ఈ రెండు శ్లోకాలకి మనం అర్థం చెప్పుకున్నాము. ఒకసారి మళ్ళీ ఈ రెండు శ్లోకాలు పఠనం చేసుకుందాం. దేశకాల పరిచ్ఛిన్న సర్వగా sarvamohini సరస్వతి శాస్త్రమయీ guhamba guhyarupini సర్వోపాధి వినిర్ముక్త సదాశివపతివ్రత సంప్రదాయేశ్వరి సాధ్వీ గురుమండల రూపిణి. తర్వాతి భాగంలో మరొక రెండు శ్లోకాలు మళ్ళీ తెలుసుకుందాం శ్రీమాతానుగ్రహంతో.